ఇంకేంటి, హిందూ మతం యూపీలో వస్తే బ్యాన్ అని చెప్పాడు.
చూపించండి, చూపించండి, చూపించండి ఎక్కడ Bible ఉందో.
అంత్య దినములలో చెప్పండి, మీకు వ్యతిరేకంగా పుట్టుకొస్తున్న శక్తుల్ని ఈ రకంగానే బోధిస్తున్నారు.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో క్రైస్తవానికి ప్రతికూల పరిస్థితులే ఉన్నాయి. చివరికి యేసు పుట్టిన రెండు సంవత్సరాలకే హేరోదు ఆయన చంపడానికి ప్రయత్నం చేశాడు. క్రైస్తవానికి శ్రమలు, హింసలు, ప్రతికూల పరిస్థితులు కొత్త కాదు, అవి ఉగ్గుపాలు.
అంత బాగా రాశారు, అంత బాగా రాశారు.
సత్యం ఎప్పుడు అసత్యానికి నచ్చదు కదా. సత్యానికి అసత్యానికి ఎప్పుడు గొడవే ఉంటుంది. పిల్లికి ఎలక ఎప్పుడు స్నేహం ఉండదు. కాబట్టి సత్యం అనేది పిల్లి అనుకుంటే అసత్యం ఎలక, ఎప్పుడు గొడవే ఉంటుంది రెండింటికి.
బట్ ఏమైనా నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధాని, రైట్?
ఆయన మన ప్రధాని. అవును,
ఉత్తరప్రదేశ్లో క్రిస్టియన్ మినిస్ట్రీలు అనేవి బ్యాను.
నాకు తెలియదు ఆ విషయం.
రేపు భారతదేశంలో నరేంద్ర మోడీ గారు కనుక కాన్స్టిట్యూషన్ని పాస్ చేస్తూ మతం మార్పిడి అనేది చేయరాదు భారతదేశంలో అంటే మీ పరిస్థితి ఏంటి?
ఓకే, శభాష్ అంటాను, శభాష్ అంటాను. I repeat, శభాష్ అంటాను.
కారణం?
కారణం ఏంటంటే అపోస్తల కార్యములు మూడవ అధ్యాయం. ఇక్కడ ఏం జరిగిందంటే అపోస్తుల్ని పిలిపించి కొట్టారు, సువార్త చేయకండి అని కొట్టారు. కొడితే ఆ కొట్టినటువంటి ఆ కొట్టిస్తున్నటువంటి వ్యక్తుల్లో ఒక ఆయన ఉన్నాడు, గమలీయేలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఒక అద్భుతమైన విషయం చెప్పారు. ఆ రోజు యూదామత పెద్దలు అనుకున్నారు, వీళ్ళు సువార్త చేస్తుంటే యేసుప్రభు గురించి మన యూదామతం కూలిపోతుందేమో అని వాళ్ళు కొట్టారు. అలా కొడుతున్నప్పుడు ఈ యూదామత పెద్దలు ఉన్నారు, వాళ్ళు గమలీయేలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన వచ్చి కొడుతున్న వాళ్ళని నివారించి వీళ్ళని కాసేపు పక్కన పెట్టండి, మీకు ఒక విషయం చెప్తాను అని ఏం చెప్తున్నాడు అంటే అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి, వారు ఈ మాట విని అత్యాగ్రహం తెచ్చుకొని వీరిని చంపనుద్దేశించగా చంపాలనుకున్నారు. సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడును ధర్మశాస్త్రోపదేశకుడైన గమలీయేలును ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, ఈ మనుషుల విషయమై మీరేమి చేయబోతున్నారో జాగ్రత్త సుమండి. ఈ దినములకు మునుపు తోదా లేచి తాను ఒక గొప్పవాడినని చెప్పుకొనెను. ఇంచుమించు నన్నూరు మంది మనుషులు వానితో కలుసుకున్నారు. వాడు చంపబడిన వానికి లోబడిన వారును వారందరూ చెదిరి వ్యర్థులైరి. వానికి తరువాత జనసంఖ్య దినముల్లో గలిలయుడైన యూదా అని ఒకడు వచ్చి ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించను. వాడు కూడా నశించను, వానికి లోబడిన వారందరూ చెదిరిపోయారు. కాబట్టి నేను మీతో చెప్పున్నదేమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచన అయినను ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదాయనా అది వ్యర్థమగును. దేవుని వలన కలిగినదాయన మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడు వారగుదురు సుమే అని చెప్పాడు. ఏమన్నాడు అంటే గమలీయేలు, ఈ అపోస్తులు ప్రకటించే యేసు ప్రభు కనుక మనుషుల చేత సృష్టించబడిన వాడైతే మనం ఏం చేయకపోయినా సరే కాలగమనంలో కలిసిపోతారు వాళ్ళంతే. ఒకవేళ వాళ్ళు ప్రకటించే యేసు ప్రభు నిజంగా దేవుని వల్ల ప్రకటించబడుతున్న ఆయన దేవుడైతే కనుక మనుషులు దాన్ని వ్యర్థపరచలేరు అని చెప్పాడు. నేను దీన్ని నమ్ముతున్నా. ఎంతమంది బ్యాన్ చేసినా ఎంతమంది శిక్షించినా క్రిస్టియానిటీ అన్నది ప్రభు అయిన యేసుక్రీస్తు నిజమైన దేవుడైతే అది విస్తరిస్తుంది.
ఆయన దేవుడు కాకపోతే ఎవరు ప్రమోట్ చేసినా అది ప్రమోట్ కాదు. కాబట్టి బ్యాన్ చేయమని చెప్పండి. అప్పుడు నా క్రిస్టియానిటీ ఎంత బలమైందో, ఎంత దైవ ప్రేరేపితమో అప్పుడు తెలుస్తుంది.
ఎలా ధైర్యంగా చెప్పగలుగుతున్నారు మీరు?
ఇంతవరకు చదివి వినిపించిన నా ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానుడైన దేవుడు, సజీవుడైన దేవుడు, మనుషులు పుట్టించింది కాదు సువార్త అంటే. ఇది దేవుడు ఆయన తిరిగి లేచిన తర్వాత పంపించింది. సువార్తలో బలం ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానుడు కాబట్టి దీన్ని ఎవరు ఆపలేరు.
కానీ